టూ మినిట్సే ఉంది ఇంకా మూవీ స్టార్ట్ అవ్వడానికి. ఆర్డర్ చేసుకున్నవి సరిగ్గా తినను కూడా తినకుండా హడావుడిగా మూవీకి వెళ్తే వాళ్ళేమో మమ్మల్ని థియేటర్ లోపలికి అలో చేయలేదు. లేదు మీరు వెళ్ళడానికి వీల్లేదని మమ్మల్ని అక్కడే ఆపేశారు. నేనేమో మా వారితో పోతే పోయిన టికెట్స్ డబ్బులు పదా వెళ్ళిపోదామంటే లేదు లేదు ఉండి నేను మాట్లాడతానని చెప్పారు. అసలు ఏం జరిగిందో చెప్తాను. మా షో టైమింగ్స్ వచ్చేసి వన్ ఓ క్లాక్ కి. మేము ఎంతో కష్టపడి టూ అవర్స్ జర్నీ చేసి లులు మాల్ కి వచ్చాము తెలుగు మూవీ చూడడానికి. ఈ బిర్యానీని చూడగానే నాకైతే ప్రాణం లేచి వచ్చింది. ఇది మన Andhra style chicken sixty five biryani. Taste బాగుండేసరికి ఇంకొక ప్లేట్ కూడా తెప్పించుకున్నాను. ఇదేమో చికెన్ బోన్లెస్ బిర్యానీ. ఇంత ఇష్టంగా తెప్పించుకున్నాను కదా, కానీ తినడానికే టైం లేదు. పది నిమిషాలే ఉంది మూవీ స్టార్ట్ అవ్వడానికి. ఇంకా హడావుడిగా నోట్లో అంతా కుక్కుకొని అక్కడికి వెళ్ళానా, మీరు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అంటూ మమ్మల్ని బయటే ఆపేశారు. చిన్నపిల్లలు ఈ మూవీకి ఎలో లేదు, మేము మిమ్మల్ని వెళ్ళనివ్వము అన్నారు. మా వారు ఏమైనా ఊరుకునే రకమా, టూ ఇయర్సే కదా బాబుకి, అయినా వాడు థియేటర్ లో నిద్రపోతాడని వాళ్ళకి ఏవేవో మాయ మాటలు చెప్పి నన్ను తీసుకొచ్చారు. మూవీ అంతా కూడా రక్తపాతమేనబ్బా, కానీ నాకైతే చాలా నచ్చింది. స్నాక్స్ తినేసి కొంచెం షాపింగ్ చేసేసి ఆ తర్వాత ఇంటికి వచ్చేసాము.